హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి Suzuki Ertiga ZDI top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కార్ అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. మన దగ్గరికి అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. ఈ కారు ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కారు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక location Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. దాదాపుగా 40 కార్లు దాకా అయితే ఉన్నాయి సేలింగ్కి. ఈ కార్ అయితే మన దగ్గర అయితే ఉంది. Ertiga ZDI top end variant, 2015 car, 1,71,000 kilometre తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, third owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ అయితే నెంబర్ 1గా అయితే ఉంది. టైర్స్ ఫ్రంట్ 70-80% టైర్స్ ఉన్నాయి. బ్యాక్ 40% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ 18 నుంచి 20 మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది 1 లీటర్ డీజిల్కి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. ఒకసారి కారు ఇంటీరియర్ లుక్ అయితే చూడొచ్చు. 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. సెకండ్ రో సీట్ కవర్స్ కానీ థర్డ్ రో సీట్ కవర్స్ కానీ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. గ్లాసులు కానీ డోర్లు కూడా ఏమీ మారలేదండి. కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయి. Non accident car, third party insurance ఉంది. కారు ధర 6,20,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో.